హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఈరోజు వచ్చేసి thalakai kura. నేను వచ్చేసి ఆయిల్ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ విధంగా పచ్చిమిర్చి కొంచెం బాగా గోరుగా వేగాలి పచ్చిమిర్చీలు. అండ్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేగాలి. బాగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు బాగా వేయించాలి ఆయిల్లో. ఆనియన్స్ వేసుకున్నాక ఈ విధంగా బాగా మిక్స్ చేయాలి, బాగా కలుపుకోవాలి. నేను దాంట్లో అయితే బగారాలో వేసి దాల్చిన చెక్క అండ్ పువ్వు ఇట్లా కొన్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా కొన్ని యాలకులు, దాల్చిన చెక్క, బగారా ఆకు, యాలకులు కూడా వేసుకోవచ్చు. యాలకులు నేనైతే యాలకులు కూడా 2 యాలకులు వేసుకుంటున్నాను. యాలకులు, ఇంకా మీకు నచ్చితే ఏమైనా ఇది బగారాలో వేసే ఆకులది పొడి అది మొత్తం వేసుకున్నాను. కొంచెం టేస్ట్ రావడం కోసం బాగా టేస్ట్ బాగుంటుంది ఈ విధంగా ఇలా మసాలాలు వేసుకోవడం వల్ల. సో నేనైతే thalakai kura చేసేటప్పుడు ఈ విధంగా వేసుకుంటాను. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసి బాగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు ఆనియన్స్ బాగా డీప్ ఫ్రై కావాలి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో మీరు కూడా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. నేను వచ్చేసి కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకోండి. కరివేపాకు తగినంత పసుపు, కొంచెం పసుపు వేసుకోవాలి. నా ఆనియన్స్ అయితే మామూలుగా డీప్ ఫ్రై అయినాయి. సో ఇప్పుడే నేను పసుపు వేసుకున్నాను. ఇది వచ్చేసి గరం మసాలా. గరం మసాలా అంటే మేమైతే ధనియాల పొడి వేసుకుంటున్నాను ఇప్పుడే. మీరు కూడా వేసుకోండి తగినంత. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయండి, బాగా కలుపుకోండి ఈ విధంగా.
బాగా ఇలా మిక్స్ చేస్తూనే ఉండండి. కొంచెం టర్మరిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి గడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను కొంచెమే వేసుకున్నాను, ఇంకొంచెం కూడా వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ అయితే బాగా వస్తుంది, స్మెల్ కూడా బాగుంటుంది. నేను ఇంకొంచెం వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ వేసుకోవాలని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కొంచెం మాడిపోతుంది. సో కొద్దిసేపు బాగా ఆనియన్స్ డీప్ ఫ్రై అయిన తర్వాతనే ఇట్లా లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఎప్పుడు ఈ విధంగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేస్తాను. బాగా మిక్స్ చేసుకోండి ఈ విధంగా. నేను అయితే డైరెక్ట్ కుక్కర్లోనే కర్రీ చేస్తున్నాను, ఎందుకంటే తలకాయ కూర బాగా ఉడకాలి కాబట్టి నేను కుక్కర్లోనే చేస్తున్నాను. కుక్కర్లో అయితే బాగా ఉడుకుతుంది, మంచిగా అవుతుంది. అందుకని నేను డైరెక్ట్గానే కుక్కర్లోనే పోసు వేసి పోపున వేసిన తర్వాత మంచిగా ఉంటుందని కుక్కర్లోనే చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి తలకాయ కూర. ఈ విధంగా తలకాయ కూర వేసుకుంటున్నాను కుక్కర్లోనే. మొత్తం పీసెస్ మొత్తం తలకాయ కూర పీసెస్ మొత్తం వేసుకున్నాను. తలకాయ కూర పీసెస్ మొత్తం ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే మనకి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేయడం వల్ల వాటికి ఈ విధంగా మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకోవడం వల్ల మొత్తం మిక్స్ అయిపోతుంది ఆనియన్స్లో తలకాయ కూర.
cooker lo చేసుకోవడం ఏంటంటే cooker lo చేసుకుంటే బాగా ఉడుకుతాయి పీసెస్ అనేది. ఎందుకంటే తలకాయ కూర చాలా పీసెస్ గట్టిగా ఉంటాయి. సో cooker lo వేసుకుంటే బాగా ఉడుకుతుంది అనే విధంగా ఎక్కువైతే తలకాయ కూరలో cooker lo చేసుకుంటేనే బాగుంటుంది నాకు తెలిసి. అయితే cooker lo ఉడికించడం వల్ల మంచిగా ఉడుకుతుంది. చూడండి ఈ విధంగా ఉడుకుతుంది. ఎంతసేపు ఉడికిస్తే అంత మంచిగా ఉడుకుతాయి పీసెస్ అనేవి తలకాయ కూర. సో మీరు కూడా బాగా ఉడికించండి. నెక్స్ట్ వచ్చేసి తగినంత కారం. నేనైతే నా కర్రీకి సరిపడిన కారం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కారం నేనైతే 3 స్పూన్స్, చిన్న చిన్న స్పూన్ కదా, 3 స్పూన్స్ ఆఫ్ వేసుకున్నాను కారం అయితే. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడే సాల్ట్ వేసుకునడం వల్ల మంచిగా బాగా ఉడుకుతాయి కర్రీ అనేది. సాల్ట్ కూడా తగినంత వేసుకుంటున్నాను. ఇప్పుడు నాకైతే కర్రీ పట్టే అంత సాల్ట్ వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేస్తున్నాను సాల్ట్ వేసుకొని. ఈ విధంగా మిక్స్ చేయండి. మిక్స్ చేయడం వల్ల బాగా కారం అనేది పీసెస్కి పడుతుంది. చింతపండు కూడా వేసుకోవచ్చు తలకాయ కూరలో. చింతపండు వేసుకుంటే చాలా మంచిది. మ్యాక్సిమం ఎప్పుడైనా తలకాయ కూరలో వేసుకుంటే కొంచెం చింతపండు అయితే వేసుకోండి. నేనైతే చింతపండు కూడా నానబెట్టాను ఆల్రెడీ. నానబెట్టిన చింతపండుని ఇప్పుడు బాగా మిక్స్ చేసి దాంట్లో ఉన్న రసం తీస్తాను. నాకు కర్రీ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువనే చింతపండు అయితే తీసుకున్నాను. మీరైతే కొంచెమే చింతపండు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే మంచిగా. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి ఉడికేటప్పుడు cooker lo. cooker lo కొంచెం గ్రేవీ లాగా చింతపండు వేసుకున్న తర్వాత అప్పుడు 2-3 విజిల్స్ వచ్చేటప్పుడు ఉడుకుతుంది బాగా. ఇప్పుడైతే నేను అన్నీ వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకున్నాక ఉడకబెడతాను మొత్తం. ఈ విధంగా ఒక 2-3 టైమ్స్ అయితే మిక్స్ చేస్తున్నా, కలిపేస్తున్నాను, ఎందుకంటే కింద అడుగు అంటకుండా. సో ఈ విధంగా కలిపితేనే కారం అనేది మొత్తం పీసెస్కి పడుతుంది.
చింతపండు అయితే పక్కన మొత్తం మొత్తం చింతపండు పోస్తున్నాను. ఇప్పుడు పక్కన పెట్టుకున్నాను ఇందాక, ఇప్పుడు చింతపండు అంతా పోస్తున్నాను. చింతపండు తలకాయ కూరలో పోస్తే ఏంటంటే టేస్ట్ బాగా వస్తుంది. చింతపండు పోయాలి ఎప్పుడైనా తలకాయ కూర చేసుకునేటప్పుడు. ఫిషెస్ కానీ తలకాయ కూర కానీ చింతపండు అయితే మెయిన్ ఇంపార్టెంట్. కొంచెమైనా పోసుకోవాలి చింతపండు గుజ్జు. చూడండి, నేను ఈ విధంగా చింతపండు రసం అయితే పోసుకున్నాను కర్రీలో. కావాలంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే తలకాయ కూరలో గ్రేవీ ఎక్కువ బాగుంటుంది. తలకాయ చారు, తలకాయ రసం, తలకాయ కూరలో ఎప్పుడైనా సరే గ్రేవీ అయితే ఎక్కువనే ఉండాలి. నేనైతే కొన్ని వాటర్ పోసుకుంటున్నాను, ఎందుకంటే గ్రేవీ కోసం. తలకాయ చారు ఇదైతే తలకాయ కూర కాళ్ళ రసం తాగితే హెల్తీగా ఉంటారు. సో మేమైతే మ్యాక్సిమం ఎప్పుడు చేసుకునే తలకాయ కూరలో బాగా రసం అయితే ఇట్లా గ్రేవీగా చేసుకుంటాము. బాగా మిక్స్ చేయండి. మరి వాటర్ ఎక్కువ ఏం కాలేదు, ఎందుకంటే విజిల్స్ వచ్చేటప్పుడు మొత్తం తర్వాతకి చూసుకుంటే వాటర్ తగ్గుతాయి, ఎందుకంటే ఇంకా ఉడకాలి కదా పీసెస్ అనేది. సో ఈ విధంగా నేను వాటర్ అయితే గ్రేవీ కోసం పోసుకున్నాను. మీరు కూడా కొన్ని తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి తలకాయ కర్రీలో. కొంచెం సాల్ట్ అయితే పడుతుంది, ఎందుకంటే కొన్ని వాటర్ ఎక్కువైనాయి కాబట్టి మేమైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ కొంచెమే, ఎక్కువ వేసుకోకండి. ఈ విధంగా వేసుకోండి. ఒక 2, 3, 4, 5 విజిల్స్, మామూలుగా 6 విజిల్స్ అయితే రావాలి. ఎందుకంటే ఎన్ని విజిల్స్ ఎక్కువ వస్తే అంత బాగా ఉడుకుతుంది తలకాయ కర్రీ కదా. సో మీరు కూడా మంచి ఇలా మూత పెట్టండి.
ఇలా cooker lo చేసుకున్నామంటే మనకి బాగా ఉడకడం ఉంటుంది. ఒక 5, నేనైతే 6 విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగా వస్తుంది. సో నేను ఈ విధంగా కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొత్తిమీర. So thank you friends.